డాక్టర్ గారు ఈ పాప అండి, ఈ పాప ఆపరేషన్ చేయకపోతే ప్రాబ్లం అవుతుందంట. ఇంకా కొంచెం సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్స్లో నేను అమౌంట్ పెట్టి ఇప్పించానండి. ఇంకా కొంచెం డబ్బులు అయితే ఆ పాప రికవరీ అవుతుందంట. మీరు దగ్గరుండి ఆ పాప ఏమీ ప్రాబ్లం లేకుండా కొంచెం చేసి ఇవ్వండి. ఆ అమౌంట్ ఏదైనా ఉంటే మనం చూద్దాం, మీరు అది మళ్ళీ చూద్దాం. మీరు వర్కౌట్ చేసి ఆ పాపకి ఏమీ ప్రాబ్లం లేకుండా చేసి ఇవ్వండి. ఇవాళ అమ్మా నువ్వు వెళ్ళమ్మా, డా డాక్టర్ గారు ఆ హాస్పిటల్ ఉంది డాక్టర్ గారికి, మీరు వెళ్ళండి అమ్మా. వెళ్ళి ఏదైనా ఇబ్బంది ఉంటే ఇది అండి. ఎట్టి పరిస్థితిలో ఆ పాప ఇది కాకూడదు, చేపిస్తామ్మా. నువ్వు ఏం భయపడాల్సిన అవసరం లేదు, దీని మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అది ఏదున్నా నేను చేపిస్తా, నువ్వు don't worry అమ్మా. ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళమ్మా.
నా పేరు వినీత అండి, గొడ్ల. మాది జంగారెడ్డిగూడెం మండలం. మా పాపకి హార్ట్లో హోల్ ఉందని మాకు రెండో నెలలో తెలిసిందండి. పాపకి ఆరు నెలల్లోపు ఆపరేషన్ చేయించాలని చెప్పారు డాక్టర్ గారు. రమేష్ హాస్పిటల్కి వచ్చాము మేము, వాసుదేవ్ గారు చెప్పారండి. మా దగ్గర అమౌంట్ లేని పరిస్థితి అండి. అప్పటి నుంచి కూడా మేము అమౌంట్ కోసం చాలామందిని అడిగామండి. ఎవరూ కూడా సాయం చేయడానికి ముందుకు స్పందించలేదు. జంగారెడ్డిగూడెంకి ఎంపీ పుట్టా మహేష్ గారు వస్తున్నారన్న విషయం తెలుసుకున్నానండి. తెలుసుకొని ఆయన దగ్గరికి పాపను తీసుకొని మా పరిస్థితి ఇదని చెప్పాను సార్. నేను అక్కడ చెప్తే సార్ వెంటనే పాపదే సిఎంఆర్ఎఫ్ కూడా లక్ష డెబ్బై ఐదు వేలకు అప్రూవల్ అయ్యేలా చేశారు. ఎంపీ గారి ఆఫీస్ ద్వారానే జరిగిందండి ఇది కూడా. సార్ ఇక ఎమ్మటే త్రినేత్ర హాస్పిటల్ సార్ని నాగేంద్ర బాబు గారిని పిలిచి పాప గురించి మొత్తం వివరించి చెప్పారండి. సారు అసలు పాప ఎలాంటి ఇది అవ్వకూడదు, ఆరోగ్యపరంగా దగ్గు కానీ జలుబు కానీ రాకూడదని చెప్పి సార్ దగ్గరుండి చూయించుకున్నారు. సార్ ఇక వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి ఆపరేషను కన్ఫర్మేషన్ డేట్లు అవన్నీ చూసుకుని మా పాపకి దగ్గు వస్తుందా జలుబు వస్తుందా అని రోజు కూడా ప్రతిరోజు ఫోన్ చేశారండి నాగేంద్ర బాబు గారు. మా పాపకి బ్లడ్ టెస్టులు కూడా చేసి సోడియం అలాంటివి ఏవి కూడా తగ్గకుండా పాపని దగ్గరుండి చాలా ఇదిగా చూసుకున్నారు. మాకు ఎవరో లేరన్న లోటుని సారు సారు కూడా తీర్చారండి. మా పాప ఈరోజు ఇంత హెల్తీగా ఉందంటే మన ఎంపీ ఏలూరు పార్లమెంటు పుట్టా మహేష్ గారి వల్లేనండి. అలాంటి మంచి నాయకుడిని ఏలూరు పార్లమెంటుకి ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలండి. మా పాపకి ఇంత సాయం చేశారండి. నిజంగా మేము మర్చిపోలేమండి ఆ మేలుని. దేవుడి ద్వారానే మాకు ఈ మేలు అంతా జరిగించారు మహేష్ గారి ద్వారా. సార్ ఎంపీ సార్ మిమ్మల్ని అయితే మా పాపను చూసినప్పుడు అలా గుర్తు చేసుకుంటామండి. మా పాప ప్రాణాన్ని కాపాడినందుకు మీకు చాలా ధన్యవాదాలు sir. Thank you sir M P sir Putta Mahesh Kumar గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఏలూరు పార్లమెంట్కి ఇలాంటి మంచి నాయకుడిని ఇచ్చినందుకు మేము మళ్ళీ మళ్ళీ మాలాంటి పేదవాళ్ళకి కష్టం వచ్చినా సార్ దగ్గరకు వచ్చేలా చేశారు సార్. చాలా thank you sir. Sir ఇలాంటి రూమ్లో నిజంగా మాకు ఎంత ఇది అసలు ఏసీ ఇవన్నీ ఉన్న రూమ్లో మాకు
అంతా అంతా మీ మీకు కంఫర్టబుల్ గా ఉండేట్లు అన్ని కూడా చూసి పంపిస్తున్నారు కదా.
అసలు మేము ఎప్పుడు కూడా అలాంటి రూమ్లో ట్రీట్మెంట్ చేయించుకోలేదు సార్ నిజంగా.
అదే కార్పొరేట్ ఆఫీస్, కార్పొరేట్ కమ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోలేదు.
అవును సార్.
అందుకే మనము ఎప్పుడు కూడా ఆరోగ్యం వెరీ ఇంపార్టెంట్.
అవును సార్, నిజంగా.
అందుకని దానికి మీరు అడిగిన తక్షణమే ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా చేయమని చెప్పి చెప్పినాము.
అవును సార్. అవును సార్,
అవును సార్.
ఏమో బాగుండాలి, మీరు అందరు బాగుండాలి.
నిజంగా. అలాగే సార్.
ఏమో బాగా చూసుకో పాపని, బాగా చదివిపియాలి.
అలాగే సార్.
ఆ ఎట్టి పరిస్థితిలో పాపని డాక్టర్ చేయాలి నువ్వు.
అలాగే.
అలాగే
అలాగే సార్,
మీకు
చేస్తాను సార్ మీకు.
కంపల్సరీ.
ఏం సాయం కావాలో నేను ఉంటాను. మీరు ఆ పాపని ఫ్యూచర్ లో డాక్టర్ అయ్యేట్లు చూడండి.
అలాగే సార్, అలాగే sir.
అలాగే sir. Thank you sir.
ఆ ఏం పాప పేరు ఏంటమ్మా?
Thank you sir. Shanvi Riyanshika sir.
ఆ అమ్మా, ఓకే అమ్మా. ఇంకా అంతా బాగుంది కదా ఇంకా?
బాగుంది సార్ నిజంగా. మీ మేలుని మరొకసారి మర్చిపోను సార్ నిజంగా. చాలా thank you sir.
ఆ, పర్లేదమ్మా, పాప బాగుండాలి అది మా ఇది. ఏమ్మా?
ఇదిగోండి సార్ మీ పాప.
హలో, కలుస్తాను ఎల్లుండి వస్తాను నేను. వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తానమ్మా, కలుస్తాను, మాట్లాడతానమ్మా.
అలాగే సార్. అలాగే సార్.
జా- జాగ్రత్తగా చూసుకుంది. డిశ్చార్జ్ అయినాక ఒకసారి కలుస్తానమ్మా.
అలాగే సార్, అలాగే సార్.
ఏమ్మా? ఆ, ఇంకా అందరు సంతోషంగా ఉన్నారు కదా?
హ్యాపీగా ఉన్నాం సార్ చాలా.
ఆ రోజు వచ్చినప్పుడు మీ ముఖంలో బాధ ఉండింది, ఇవాళ సంతోషంగా ఉన్నారు.
అవును సార్, ఇదంతా మీ వల్లే సార్.
లేదు లేదమ్మా, మన మన బాధ్యత కూడా పాపకి ఏం కాకూడదు అనేది మా ఇంటెన్షన్.
అవును సార్, చాలా బాగా చూసుకున్నారు sir.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, Okay అమ్మా, నమస్తే.
Thank you sir.